Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో అండి గోధుమ రవ్వ ప్రసాదం అండి. ఇప్పుడు శ్రావణ మాసం కదండి, మనం ప్రసాదాలు చేస్తూ ఉంటాము. తెలియని వాళ్ళు ఒకసారి గోధుమ రవ్వ ప్రసాదం చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చేయడం కూడా చాలా ఈజీ అండి. దీనిని నాటు రవ్వ అని కూడా అంటారు, గోధుమ నూక అంటారు. దీంట్లో బ్రౌన్ కలర్ కూడా ఉంటుందండి, ఏ రవ్వ అయినా తీసుకోవచ్చు. నేను చూసారు కదండి, ఒక చిన్న గ్లాస్తోని ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాను. దీనికండి 2 గ్లాసులు బెల్లం తీసుకోవాలి. షుగర్తో కూడా చేసుకోవచ్చండి, ఇష్టం అండి. చాలా ఈజీ అండి చేయడం, ఎక్కువ టైం కూడా తీసుకోదండి. నా వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదండి, 2 గ్లాసులు బెల్లం తీసుకున్నాను. బెల్లం అండి ఒక బౌల్లోకి తీసుకొని వాటర్ కొలత ఏం లేదండి, కొంచెం వాటర్ వేసుకునండి, కరిగించుకోవాలి. పాకం రావాల్సిన అవసరం లేదండి. ఒక 5 మినిట్స్ అండి, బెల్లము కరిగేంత వరకు కరిగించుకోవాలి. ఇప్పుడండి గోధుమ రవ్వను వేయించుకోవాలండి. నేను మామూలుగానే వేయించుతున్నాను, నెయ్యి కూడా వేయలేదు. చూసారు కదండి, ఈ విధంగా వేయించుకోవాలి. వేయించుకున్న దాన్ని పక్కన పెట్టేసుకోండి. బెల్లం కూడా అండి ఈ విధంగా కరిగించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడండి ఒక బౌల్లో అండి ఒక గ్లాసు రవ్వ తీసుకున్నాం కదండి, 3 గ్లాసులు వాటర్ తీసుకోవాలి. బెల్లం కూడా వాటర్తో మనం కరిగించి పెట్టుకున్నాం కదండి, ఆ వాటర్ సరిపోతుందండి. వాటర్ ఈ విధంగా బాయిల్ అయిన తర్వాత రవ్వ వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా రవ్వ ఉడికే వరకు అండి, చూసారు కదా, మధ్య మధ్యలో కలుపుతూ చూసుకోవాలి. ఇప్పుడు దీంట్లో అండి మనం కరిగించి పెట్టుకున్న బెల్లం వేసుకోవాలండి. ఇప్పుడు మనం కరిగించుకున్న బెల్లం ఉంది కదండి, ఈ విధంగా జల్లి పెట్టి వేసుకోవాలండి. ఏమన్నా డస్ట్ ఉన్నా పోతుంది. ఇప్పుడు అండి దీన్ని మధ్య మధ్యలో కలుపుతుంటే దగ్గరికి వచ్చే వరకు ఉడికించుకోవాలి. చివరిలో అండి ఇలాచీ పౌడర్ వేసుకోవాలండి.
దీంట్లో మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకొని వేసుకోవాలి చివరిలో. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చండి. చూసారు కదండి, ఫస్ట్ నుంచి కూడా నేను నెయ్యి వాడలేదండి. ఇప్పుడు లాస్ట్లోనే డ్రై ఫ్రూట్స్కి తీసుకున్న నెయ్యేనండి. నెయ్యి కూడా ఎక్కువ అవసరం లేదండి. నేను కాజు ఒకటి వేశాను. చూసారు కదండి, ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.